Hi hello all, welcome to Na Chinni Prapancham. Only 5 మినిట్స్లో అయిపోయే కమ్మనైన కడుపుకు చల్లగా ఉండే మజ్జిగ చారు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా మనం ఒక పాత్రలో మనకు కావాల్సిన పెరుగు తీసుకొని దాన్ని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. తరువాత తగినంత ఉప్పు, మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అల్లం మాత్రం స్కిప్ చేయకండి, బాగుంటుంది. ఆ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మనకు నచ్చితే కొద్దిగా ఇంగు వేసుకొని ఈ టైంలోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. నేను పసుపు వేయడం మర్చిపోయాను. ఆ తాలింపు మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో కలుపుకోవాలి. నేను వెల్లుల్లి ఎప్పుడూ కూడా తాలింపులో వేయనండి, తర్వాత సపరేట్గా వేసుకుని కలుపుకుంటాను. అంతేనండి, మన కమ్మనైన మజ్జిగ చారు రెడీ. వేడివేడి అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది.